తెలంగాణ మూడో అసెంబ్లీలో కేసీఆర్ ఇవాళ తొలిసారిగా అడుగుపెడుతున్నారు. మధ్యాహ్నం స్పీకర్ ఛాంబర్లో ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాగే ప్రధాన ప్రతిపక్ష నేతగా ప్రమాణ స్వీకారం చేస్తారు. కేసీఆర్ రీ ఎంట్రీతో రాజకీయాలు మరో లెవెల్లో ఉంటాయంటున్నారు బీఆర్ఎస్ క్యాడర్.
సారొస్తారొస్తారొస్తారు, బాస్ is back. గులాబీ దళంలో జోష్. ఇవాళే గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం. మాజీ సీఎం కేసీఆర్ ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు అసెంబ్లీకి చేరుకుంటారు. ఎల్ఓబి కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ తర్వాత ప్రధాన ప్రతిపక్ష నేతగా బాధ్యతల్ని స్వీకరిస్తారు. మధ్యాహ్నం 12:40 స్పీకర్ గడ్డం ప్రసాద్ ఛాంబర్లో గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారు కేసీఆర్. కార్యక్రమాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొంటారు. 2 టర్మ్లు సీఎంగా తన మార్కును చాటుకున్న కేసీఆర్ విపక్ష నేతగా తెలంగాణ మూడో అసెంబ్లీలో తొలిసారి అడుగుపెట్టబోతున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న టైంలో ఆయన ఎర్రవల్లికి చేరుకున్నారు. ఆ తర్వాత ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. తుంటి ఎముకకు గాయం కావడంతో యశోద హాస్పిటల్లో చేరారు. డిశ్చార్జ్ అయిన తర్వాత హైదరాబాద్ నందినగర్లోని నివాసానికి వెళ్లారు. వైద్యుల పర్యవేక్షణలో క్రమక్రమంగా కోలుకున్నారు. ఇటీవలే ఎర్రవల్లిలో ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో పాల్గొన్నారు కేసీఆర్. లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. తెలంగాణ తరపున పార్లమెంట్లో గళమెత్తాలంటూ దిశానిర్దేశం చేశారు. ఈ నెల 17న కేసీఆర్ బర్త్డే. అదే రోజున కేసీఆర్ బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు ఆధ్వర్యంలో లోక్సభ సెగ్మెంట్ల వారీగా సమీక్షలు నిర్వహించారు. అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశాలు జరుగుతున్నాయి. కేసీఆర్ ఎంట్రీతో కార్ మళ్లీ టాప్ గేర్లోకి రావడం ఖాయమంటున్నారు బీఆర్ఎస్ లీడర్లు, క్యాడర్. కొత్త సర్కార్ కాస్త కుదుట పడేదాకా 100 రోజులు వెయిట్ చేయాలని తొలుత భావించింది బీఆర్ఎస్ పార్టీ. కానీ పార్లమెంట్ ఎన్నికల క్రమంలో 50 రోజులకే కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య విమర్శల వాడి వేడి జోరందుకుంది.
ప్రభుత్వం నుంచి కేవలం 50 రోజులు మాత్రమే సోదరులారా, మిత్రులారా. ఈ రోజు వీళ్ళు చేసిన అప్పు 14,000 కోట్ల రూపాయలు.
అన్న అంటుండు ఒక ఆయన, మా పులి బయటకు వస్తుందని. బిడ్డ మా పులులు బోను పట్టుకొని ఈడ సిద్ధంగా ఉన్నారు. బోర్లు వేసి బోన్లో పెట్టి బొంద పెడతాం, బోను సిద్ధం, రమ్మను మీ పులిని ఏడుందో.
కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు కనుకనే ఈ రేవంత్ రెడ్డి అంటే ఇలా ముఖ్యమంత్రి అయ్యిండు. లేకపోతే నేను అవుతుండే ఆంధ్రప్రదేశ్లో. అది కేసీఆర్ పెట్టిన భిక్ష కదా. ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఐదురా, మళ్ళా కదా చంద్రబాబు నాయుడు ఉంటుండే కదా, లేకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటుండే కావచ్చు.
నీకంటే ముందు కేసీఆర్ ను తొక్కుతాం, బొంద పెడతాం, ఈ గులాబీ జెండా కనబడకుండా చేస్తాం అని చాలా పెద్ద పెద్ద తీస్మార్ ఖాన్లు మాట్లాడినరు. ఆ తీస్మార్ ఖాన్లతోనే కాలేదు, నీలాంటి బుడ్డర ఖాన్తో ఏమవుతుంది అనే మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
సారు కారు 16 నినాదాన్ని మళ్లీ తెరపైకి తెచ్చింది బీఆర్ఎస్. తెలంగాణ దళం బలం తామే అంటూ లోక్సభ ఎన్నికలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. ఇన్ని రోజులు ఓ లెక్క, ఇప్పుడు ఇంకో లెక్క. కేసీఆర్ ఎంట్రీతో కథ మరో లెవెల్లో ఉంటుందంటున్నాయి బీఆర్ఎస్ శ్రేణులు. అసెంబ్లీలో విపక్ష నేతగా బాధ్యతలు, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అనంతరం కేసీఆర్ ఇకపై పూర్తి స్థాయిలో రాజకీయాలపై దృష్టి సారిస్తారంటున్నారు. కరీంనగర్ కేంద్రంగా ఆయన పొలిటికల్ యాక్టివిటీ ఉండబోతోందనే ప్రచారం జరుగుతోంది. దానికి ఫిబ్రవరి 17న తన పుట్టినరోజు నుంచి రెగ్యులర్గా కేసీఆర్ తెలంగాణ భవన్కు రానున్నారు. పూర్తి స్థాయిలో ఇంకా నడవలేకపోవడంతో వీల్ చైర్లోనే ఆయన తన పొలిటికల్ యాక్టివిటీ కొనసాగిస్తారు. అధినేత రాక కోసం పార్టీ క్యాడర్ ఆతృతగా ఎదురుచూస్తోంది. ఇంతకుముందు పవర్లో ఉండి తన పదునైన మాటలతో ప్రత్యర్థులపై పైచేయి సాధించిన కేసీఆర్ మరి ప్రతిపక్ష పాత్రలో కూడా మునుపటి ఫామ్ను కొనసాగిస్తారా అనే చర్చ జోరందుకుంది ఇప్పుడు.